గూడూరులో చేతివాటం చూపించిన దొంగలు. గూడూరు రెండో పట్టణ పరిధి మసీదు వీధి వెనక గల ఓ ఇంట్లో దొంగలు చేతివాటం చూపించారు. శనివారం రాత్రి ఇంట్లోని వారు మిద్దెపై పడుకుని ఉండగా దొంగలు తలుపులు పగలగొట్టి నాలుగు సవర్ల బంగారం గొలుసు, రెండు కమ్మలు, వెండి కాలిపట్టి దోచేశారు. సమాచారం తెలుసుకున్న డీఎస్పీ గీతాకుమారి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. బాధితుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. త్వరలోని నిందితులను పట్టుకుంటామని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
కొత్త వాళ్ళు కూడా రాలేదు. మొన్నే వాళ్ళ పాప వాళ్ళు కూడా వచ్చారు.
మ్యాచ్ ముంబై ఇండియన్స్.
మా ఇల్లు అక్కడ మా అక్కడ వచ్చింది కొనుక్కున్నాం చెవులు.
మ్యాచ్ స్టార్ట్ అనేసారు.
వారం నుంచి మాకు వస్తుంది.
నేను మామూలుగా ఎప్పుడో స్కూల్ చూసే తప్ప.
సెగని సెగని తెచ్చి ఆడుతున్నాం. ఆదివారం నుంచి వారం.
పదకొండున్నర
పది పదిన్నరకి పాము మా గబాన్ పాము ఆడ ఉంటాం కూర్చొని ఇంట్లో కరెంటు పోతుందా? కరెంటు పోతుంది వస్తుంది.
ఐదు ఐదు పోతుంది పనికి పోతే ఎండ పని కరెంట్.
నేను అక్కోళ్ళ ఇంటికి తాళం వేసుకుని నైటు మిద్ది మీద పనుకుంటాము. మళ్ళీ పదకొండు గంటలకు వచ్చి చూసుకున్నా, లైట్ లేకున్నానా లేదని. బయట లైట్ కూడా వేసిపోయా. ఉదయాన్నే ఆరున్నరకు వచ్చాను, బీరువా అన్నీ తెరిచేసి పగల కొట్టేస్తున్నారు. బయట తాళం కూడా తీసేస్తున్నారు మొత్తాన్ని.
అమ్మా, ఎన్ని గంటలకు వెళ్ళారు ఇక్కడ? తాళం వేసుకొని పోయారా?
తలుపా? ఆరు పది గంటలకు వెళ్ళి అక్కోళ్ళ ఇంటికి.
ఏం పోయినాయి?
మూడు సవర్లు దండ, అర సవరు ఉంగరము, చిన్న కమ్మలు, పాప గొలుసులు ఒక జత.